భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బైరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం నెల్లూరు తడికల్ బజార్లోని కమ్యూనిటీ హాల్ వద్ద నూతనంగా పార్టీ జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం సుమారు 600 మందికి పైగా కార్యకర్తలతో ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీ స్టౌన్ హౌస్ పేట మీదుగా వెళ్లి దుర్గా హోటల్ వద్ద నుంచి తిరిగి మళ్లీ టౌన్ పోలీస్ స్టేషన్ మీదుగా వచ్చి కమ్యూనిటీ హాల్ వద్ద చేరుకుంది. దారి పొడవునా నినాదాలు చేసుకుంటూ భారత్ మాతాకు జై అంటూ బీజేపీ కార్యకర్తలు జేజేలు పలికారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కందికట్ల రాజేశ్వరి, రాష్ట్ర అధికార ప్రతినిధి ఆర్డి విల్సన్, నాయకులు తోట సుబ్రహ్మణ్యం నాయుడు, చల్లగుండ్ల సాయి ప్రసాద్, జనార్దన్, తాళ్లపల్లి కొండయ్య, పరుసు వెంకటేశ్వర్లు, పరుసు మధు, మనోజ్, మందా శ్రీను, సవీంద్ర, శోభన్ తదితరులు పాల్గొన్నారు.
జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి తడికెల బజారు ప్రాంతంలో ఈరోజు నూతనంగా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ యొక్క ప్రస్థానం గురించి ఇప్పటివరకు మన యొక్క పెద్దలు తెలియజేశారు. మిత్రులారా, ఈ యొక్క భారతదేశంలో ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీకి సాధ్యం కానటువంటి అనేక సంస్కరణలని ఈ యొక్క భారతదేశంలో ప్రవేశపెట్టి ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజల యొక్క జీవన యొక్క స్థితిగతుల్ని గమనించుకొని వారి యొక్క జీవితాల్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ఈ యొక్క భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మిత్రులారా, మనందరం కూడా గమనించాలి, ఈ యొక్క 11 సంవత్సరాల కాలంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇవాళ బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క సంక్షేమం కోసం ఇవాళ మనం అనేక పథకాలను ప్రవేశపెట్టి వాళ్ళ యొక్క జీవన స్థితిగతులు మెరుగుపరిచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో ప్రధానంగా 2-3 విషయాలు మీకు ప్రస్తావన చేస్తాను. ఒకటి, ఇవాళ ఆడబిడ్డ చదువుకోవాలి, ఆడబిడ్డ ఎదగాలి, ఆడబిడ్డ బాగుండాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో ఇవాళ నరేంద్ర మోడీ గారు సుకన్య సమృద్ధి యోజన అనేటువంటి పథకాన్ని తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి ఆడబిడ్డల యొక్క జీవితాల్ని బాగు చేయడమే లక్ష్యంగా ముందుకెళ్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క ఆడబిడ్డ సుమారుగా 14 సంవత్సరాలు పోస్ట్ ఆఫీసులో కావచ్చు, లేదంటే ఇతర బ్యాంకుల్లో కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటుని బట్టి సేవింగ్ చేసుకుంటే 14 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఆ యొక్క బిడ్డకి చదువుకు అవసరమైన, పెళ్లికి అవసరమైనా సరే మన యొక్క డబ్బులు తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఆ బిడ్డకి ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా వాళ్ళ యొక్క జీవనం కొనసాగే విధంగా ఈ యొక్క పథకానికి రూపకల్పన చేయడం జరిగింది. ఇలాగ మనం అనేక విధాలుగా అటు షెడ్యూల్డ్ కాస్ట్ కావచ్చు, షెడ్యూల్డ్ తెగలు కావచ్చు, బలహీన వర్గాలు కావచ్చు, ఇలా అందరి యొక్క సంక్షేమాన్ని అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని ఇక పథకాలను రూపకల్పన చేసి వారి యొక్క జీవితాలను బాగు చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ప్రభుత్వంలో, జగన్మోహన్ గారి ప్రభుత్వంలో ఎస్సీలకు సంబంధించిన నిధులు మొత్తం ఆగిపోయాయి. ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ తిరిగి పట్టాల మీద తీసుకొచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంది. అందులో భాగంగా ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఎస్సీలకి, బీసీ కార్పొరేషన్ బీసీలకి, మైనార్టీ కార్పొరేషన్ మైనార్టీలకి రుణాలు ఇచ్చే కార్యక్రమం మొదలైంది. దీన్ని సక్రమంగా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఆంధ్రప్రదేశ్లో ఉండే బడుగు బలహీన వర్గాల ప్రజలకి నేను భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు స్టాండప్ ఇండియన్ పథకం తీసుకొచ్చారు. ₹1 కోటి వితౌట్ సెక్యూరిటీ స్కీము ఒక ఎస్సీకి, ఒక ఎస్టీకి, జనరల్ ఉమెన్కి. కాబట్టి ₹1 కోటి వితౌట్ సెక్యూరిటీ ఇచ్చే ఈ స్కీమును కూడా వినియోగించుకోవడం కోసం ముందుకు రావాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను. పారిశ్రామికవేత్తలుగా మనం ఎదిగితేనే మన దేశం బాగుపడుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో మరి ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని భావిస్తున్నాను. ఇటీవల పాస్టర్ ప్రవీణ్ అనే ఆయన పైన ఆయన చనిపోతే దాన్ని రాజకీయం చేయడం అనేది కొద్దిమంది చేస్తూ ఉన్నారు. ఇలాంటి దుర్మార్గపూరితమైన వైఖరి సరైనది కాదు. ఎవరైనా సరే మరణం సంభవిస్తే ఆ కుటుంబానికి అది చాలా పెద్ద విషాదం. ఆ విషాదం వచ్చిన కుటుంబం పట్ల మన సానుభూతి అవి అంతవరకు చూపించాలి తప్ప దాన్ని రాజకీయం చేయాలనుకున్న కుట్రల్ని భారతీయ జనతా పార్టీ కూడా తిప్పికొడుతుంది.
ఏప్రిల్ 6 45వ 46 కాదు, 45 నిండే ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు మన శ్రీనివాస్ సోదరులు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ చల్లటి సాయంకాలం చక్కగా పతాకావిష్కరణ గావించుకోవడం జరిగింది. అలాగే ఇక్కడున్న యువతని చూస్తుంటే రాబోయే రోజుల్లో యువత నరేంద్ర మోడీ గారి సేనగా బయలుదేరి మన అందరినీ కూడా రక్షించే యువసేన తయారు చేస్తున్న శ్రీనివాస్ గారికి నిజంగా ధన్యవాదాలు. అలాగే ఈరోజు మరో ముఖ్యమైన విషయం ఏంటంటే శ్రీరామనవమి. శ్రీరాముడు పుట్టిన ఈ భారతావనిలో ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి ఎంతోమంది చేయలేని రామ మందిరాన్ని నిర్మించినటువంటి నరేంద్ర మోడీ గారు నిజంగా ఆంజనేయుడి కంటే అందరికంటే కూడా ఆయన గొప్పవాళ్లే. ఎందుకంటే మన హిందువులందరికీ ఆరాధ్యదైవమైనటువంటి రాముణ్ణి మనకి అందించారు. అలాగే ఈరోజు 45 సంవత్సరాలు నిండినటువంటి ఆవిర్భావ దినోత్సవాన్ని, బీజేపీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ముఖ్యంగా మహిళలు ఎంతోమంది ఈరోజు ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఎటు చూసినా మహిళల్నే ఆయన ఒక చుట్టూ వలయంలాగా అల్లేసున్నారు. రాష్ట్రపతి దగ్గర నుంచి ముఖ్యమంత్రి, రాజధాని ముఖ్యమంత్రి, మన రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా మహిళల్నే ముందు పెట్టి నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి మహిళలందరం కూడా మేము ఈరోజు ఆయన వెంటే ఉంటాం. బీజేపీ పార్టీ వెంటే ఉండి ఆయన వెన్నంటి నడుస్తామని తెలియజేస్తున్నాం. జై హింద్, భారత్ మాతాకి జై.
Shubhamastu shopping మాల్లో రంజాన్ ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. 100% షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై 100% లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం 99 రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. 10 క్రేప్ జకాత్ శారీస్ 1000 రూపాయలు, 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర 399, 3 డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 1000 రూపాయలు, 3 బాయ్ షర్ట్స్ 599 రూపాయలు, 6 గర్ల్స్ టీ షర్ట్స్ 499 రూపాయలు, 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 10 shirt bits లేదా 10 ప్యాంట్ బిట్స్ 1000 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.